సంక్రాంతి సందడి వచ్చేసింది, మనలో సంబరాలు తెచ్చేసింది. సంక్రాంతి సందడి వచ్చేసింది, మనలో సంబరాలు తెచ్చేసింది. భోగి సంక్రాంతి కనుమ మూడు రోజుల పండుగ వచ్చింది. భోగి సంక్రాంతి కనుమ మూడు రోజుల పండుగ వచ్చింది. భోగి భోగ భాగ్యాలతో వచ్చింది కనుమ పండుగ. కన్నుల నిండా ముగ్గులతో మురిసిపోతుంది పండుగ. సంక్రాంతి సందడి వచ్చేసింది, మనలో సంబరాలు తెచ్చేసింది. ఏటేటా వస్తుంది సంక్రాంతి పండగ, బీద సాదలకెల్ల ప్రియమైన పండగ. ఏటేటా వస్తుంది సంక్రాంతి పండగ, బీద సాదలకెల్ల ప్రియమైన పండగ. గోగులు పూచే గోగులు కాచే ఓ లచ్చ గుమ్మాడి, గోగులు పూచే గోగులు కాచే ఓ లచ్చ గుమ్మాడి, పొద్దు పొడిచే పొద్దు పొడిచే ఓ లచ్చ గుమ్మాడి, పుత్తడి వెలుగులు ఓ లచ్చ. Let's get trendy, Gobbi Ella, come on.
Basically, technically, logically, practically, basically, technically, logically, practically, and finally, it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
ఏ గొబ్బి అల్ల గొబ్బి అల్ల పండగొచ్చే గొబ్బి అల్ల, ఎవ్రీ ఇయర్ గొబ్బి అల్ల, కమ్ టు పల్లెటూరు గొబ్బి అల్ల, కలిసి మెలిసి గొబ్బి అల్ల, let's have fun Gobbi అల్ల.
Actually, annually, colourfully, housefully, actually, annually, colourfully, housefully and finally it's an attitude Pongal. It's a blockbuster Pongal.
ఇదేనండి జల్లేరు జలాశయం. చూడండి, చూసారు ఎలాగుందో జల్లేరు జలాశయం. ఎప్పుడైనా వచ్చారా మీరు? వచ్చిన వాళ్ళు కమెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ పిల్లలు కైట్లు ఎగరేస్తున్నారు చూసారా. ఇదిగోండి ఎవరో ఫోటో షూట్ తీసుకుంటారు, కొత్త కపుల్స్ అనుకుంటండి, షూట్ తీసుకుంటున్నారు ఇక్కడ చూడండి. ఫోటోగ్రాఫర్ అంటండి ఈవిడ, కపుల్స్ ఫోటో తీస్తున్నారు ఇక్కడ. జల్లేరు జలాశయం అండి ఇది. ఫోటో షూట్ చేస్తున్నారు ఇక్కడ చూడండి. Video blog.
Bye
బా కైట్ చూసారా ఎలా ఎగురుతుందో. ఇదిగోండి పాప ఎగరేసింది. పిల్లలు కైట్లు ఎగరేస్తున్నారు చూడండి. ఇక్కడ ఉందండి
మనం కనపడదు మామూలుగా బాగానే ఉంది. వదిలే వదిలే వెళ్ళికాడ వదిలే లాస్ట్ ఇలాగ మూవ్మెంట్
ఆ మూమెంట్, అలా వదులుతూ వెళ్ళిపోవాలి.
వదిలే. అరే నువ్వే ఎక్కడే నీ దగ్గర పిల్లరా?
ఫస్ట్ టైం పతంగులు 2026లో పతంగులు ఎగరేసిన పిల్లలు. క్రెడిట్ గోడ్స్ నాకు తెలిసి ఇంత పైకి వెళ్ళి ఉంటుందండి ఎవరిది. లేపండి, గుందండి గుందండి.
అరే తప్పు.
ఇదిగోండి 2026లో ఆయన కాదు కానీ అసలు ఇక్కడ కైట్స్ ఇలాగ ఎగలేసిన వాళ్ళు ఎవరు లేరండి. ఈ పాప వేసింది చూడండి. ఇదిగోండి చూడండి ఎంత పైకి వెళ్ళిందో. మీకు మీటర్తో సహా ఇందులో క్యాల్కులేట్ చేసి పెడతానండి. అవి చూసారు ఎక్కడో కనపడుతుంది కైటు. పింక్ అండి, పింక్ రెడ్ ఏమో అక్కడ రెడ్ వేసిన వాళ్ళు. ఇదిగోండి రెడ్ వేసిన ఈవిడండి. అటు అటు కైట్ వైపు చూడాలి. అంత దూరం వేసారండి పిల్లలు. హాయ్ చెప్పండి అమ్మా పిల్లలు.
కలర్స్ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ప్రైజ్ చీర,
ఎక్స్చేంజ్ అంటే దొబ్బడం కాదు. ఏరా, వినిపించిందా?
ఫస్ట్ ప్రైజ్ చీర, second prize 1000 rupees, third prize 500 rupees. ఇంకా కన్సోలేషన్ ప్రైజ్ కూడా ఉన్నాయి.
రన్నర్స్.
ఓకేనా? 5,000 రూపాయలు పట్టు చీర ఎవరు గెలుచుకుంటారు? మొదటి బహుమతి చూద్దాం. ఓకేనా? హెల్పర్లా? ఓకే, హెల్పర్ మాత్రమే ఉండాలి ఇక్కడ, మిగతా వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి.
హెల్పర్ల పేరు అక్కర్లే.
ఓకేనా? ఎలాగా రిజల్ట్ ఎలా ప్రకటించబడుతుందంటే మీ ముగ్గు వదిలేసి
చెప్పే ముందు ఆ థీమ్ కూడా చూసి చెప్పాలి.
థీమ్ కూడా చూసుకోండి. మీరు పక్క వాళ్ళు ముగ్గుకి ఓటేసే ముందు ఆ థీమ్ కూడా చూసుకోండి.
కాదు, పక్కన రెండు చెరగలేసేద్దాం.
ఏదేసినా అవన్నీ థీమ్ వేసినా కూడా ముగ్గు కూడా బాగుండాలి కదా అది. ఓకే.
అవునమ్మా, ఎటు కూడా పెడితే స్పీడ్గా అవుతుంది కదా.
కలర్ చెప్పిన
ఇద్దరం వేస్తే కన్ఫ్యూజ్ అవుతుంది.
మామే చెప్పడం మర్చిపోయావు, ఫోటోలు చూసి పెడుతున్నారు ముగ్గులు.
అలా చూడకూడదు.
టైం వేస్ట్ అవుతుంది.
అదిగో బాయ్ బాయ్.
అబ్బో, సంక్రాంతి దగ్గర ఉంది.
సంక్రాంతి అన్నారు.
ఈ రోడ్ అంటారులే, ఈ సుక్క వాడినారు అందరూ కూడా, సుక్క వాడినారు కూడా అంటారు. ఇది ఇలాంటివి నెక్కుతారు. సుక్క వాడమంటారు బాబా.
గ్రీన్ గ్రీన్ ఎవరిని తీను.
గ్రీన్ కలర్ ఎవరు?
కలర్స్ వేయలేదు వీళ్ళు. కింద రంగులు లేవని రండి. ఫస్ట్ రావాలన్న ఆకాంక్షతోటి సిట్టమ్మ గారు ఎలా పోసిందో చూడండి. ఫస్ట్ రావాలన్న కంగారుతోటి ఇలా చేశారు చూసారా, అలికేస్తుంది చూడండి. ఫస్ట్ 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 రావాలని సంగతి చూడండి. పోటాపోటీగా వేస్తున్నారు. ఎవరు ఫస్టా, ఎవరు సెకండా, ఎవరు థర్డ్ అన్నట్టు చూడండి. కష్టాలు చూసారా, మోకాలతోటి వేస్తున్నారు. మోకాలు వేసి మరి వేస్తున్నారు చూడండి. అయ్య బాబోయ్.
తొక్కేశారు ఎవరో.
అబ్బా, కొండ వేసారు కానీ కొండకు మంటట్లేదు ఇంకా. పూర్తిగా అయితే అయిపోయినాయి ముగ్గులు.
సర్దుకోండి పొద్దు అలా సాయంత్రం దాకా.
Time up.
ఆ గీతాంజలి
చూడండి.
ఇదేసింది నేనే, ఇదేసింది నేనే, చేసింది నేనే.
ఇగోండి మొత్తం ముగ్గులు అయితే.
ఏయ్ పప్పు
విన్నర్స్ చూపిస్తాంలే. చింతల్లి లేగలమ్మ.
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోవాలి. ఇటు వెళ్ళిపోండి వదినా, ఇలా వెళ్ళిపోండి, ఇలా వెళ్ళిపోండి, అందరు ఇటు వచ్చేయండి.
అని
ఏయ్
ఈ రెండు కనపడుతున్నాయి.
ముగ్గు విశేషాలు చెప్తున్నారేమో, నేను వింటున్నాను.
కాదు, మేము ఒక ముగ్గు కోసం చెప్పాలి కదా.
ప్రేక్షకులు అయితే చూడండి ఎంత వీక్షిస్తున్నారు, ఎవరికి ఫస్ట్ వస్తుంది, ఎవరికి ఫస్ట్ వస్తుందని. ఇప్పుడు ఫైనల్గా అయితే ముగ్గేస్తారు. ఇప్పుడు రిజల్ట్స్ అనౌన్స్ చేయాలి.
బాగా నొప్పి ఉంది.
ఆగా 8 వాళ్ళు వచ్చేది. మీరు వెళ్ళిపోండి. ఏయ్, నువ్వు ఎలిమినేట్ చేసేస్తాం, ముగ్గురు ఎలిమినేట్ చేసేస్తాం.
ఓటింగ్ అయితే జరుగుతుందండి.
7 11 11 ఎలిమినేట్ చేసేస్తాం. మీరు ఇక్కడ ఉన్నారండి.
ఓటింగ్ అయితే జరుగుతుందండి. హోరాహోరీగా చూసుకుంటూ వస్తున్నారు. ఏది బాగుందా అని అందరు కన్ఫ్యూజ్ అయిపోయారండి. వాళ్ళకే మైండ్ దిమ్మ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది. చూడండి, ఆ కన్ఫ్యూజన్లో ఏ ముగ్గు బాగుందని చెప్తారో తెలీదు.
అన్ని చూడాలి అన్ని.
రీప్లే అదే క్రికెట్ లో అదేదో ఉంటుంది కదా.
అదండి చూసారా, చాలా గమనిస్తున్నారు ఆయన. ఆ మామూలుగా గమనించట్లేదు.
నెక్స్ట్
ఇప్పుడు ఆయన నెంబరింగ్ అయితే చెప్తారు అక్కడ.
2 వాళ్ళు చూడండి.
మాకు చెప్పాలి.
గీతాంజలికి
ముగ్గులు చూసి కన్ఫ్యూజన్ తోటి ఎలా నడవాలో కూడా తెలియకుండా నడిచి వస్తున్నారు చూడండి. ముగ్గులు
చూడు, చక్కగా చూడు, పైనుంచి కింద వరకు.
12 నెంబర్ 12 ఎవరు
వెళ్తున్నారా?
అది చూస్తున్నారు చిట్టు.
లాస్ట్ నెంబర్ ఏంటి అది?
చాకచక్యంగా చూస్తున్నారు.
ఓయ్, మేము వచ్చాము.
అసలు ఎవరికి ఇవ్వాలా నెంబరింగ్.
వెళ్ళు.
Durga 0, Chitti 0, Chitti పిన్ని.
okay. ఓకే, అలా చెప్పు.
0 ఓడిపోయారు, ఏం రాలే.
నీ కోటి పడలేదు. 0.
ఏయ్, ఇక్కడికి రా. ఇలా రా.
చిట్టి పిన్ని 0,
ఇది 0 వచ్చిందండి.
Lakshmi 0, Lakshmi 0,
Lakshmi ఇదే Lakshmi 0. next ఈ మూడు ఎలిమినేట్ అయిపోయి
ఏం చేస్తారండి పాప, ఆ టీంకి నెంబర్ కూడా లేదు.
Tulasi 1,
తులసక్క 1.
ఓకే, తులసి మేడం గారు 1.
Tulasi అక్క 1,
1 చప్పట్లు చప్పట్లు చప్పట్లు. 1 మార్క్ చేశారు.
మూడు ప్రైజులు
Sirisha 0,
అది అయిపోయింది కదా 0.
థర్డ్ ప్రైజ్,
రెండు పోటీ.
ఏ
Sravani 3, Sravani 3,
Shravani.
second prize.
1 4.
బాబోయ్, 11 4 ఫస్టా?
మొదటి బహుమతి గెలిచిన వారు 11 కృష్ణవేణి.
మొదటి బహుమత ఎవరండి? ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు పిలవండి.
11 11 11 రండి 11.